Alluri Sitaramaraju జిల్లా కూనవరం, విఆర్పురం, చింతూరు, ఎటపాక మండలాల్లోని అనేక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మండల కేంద్రాల నుండి ఇతర గ్రామాలకు రాకపోకలు లేక జనజీవనం స్తంభించింది. దీంతో తమ గ్రామాలకు సమీపంలో ఉన్న మెట్ల అటవీ ప్రాంతాల్లో గుడారాలు ఏర్పాటు చేసుకున్నారు. పదిహేను రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పాటు వరదలకు కూలి పనులు లేక, చేతిలో డబ్బులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వం అరాకొరగా పంపిణీ చేసే కూరగాయలు, నిత్యావసరాలు సరిపోక అర్ధాకలితో పస్తులుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వరదలు వస్తే ఊరు వదిలి రెండు మూడు నెలలు రోడ్డు పక్క అటవీ ప్రాంతాల్లో పాకలు వేసుకుని జీవనం సాగిస్తున్నామని, తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరారు.